పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి మొన్న ఏదైతే మోందా తుఫాను వచ్చిందో మరి చాలా బిబత్సాన్ని సృష్టించి ముఖ్యంగా రైతులకి చాలా నష్టం కలిగించింది నేను టీవీలో ఆ రైతులు చెప్పే కష్టాల బాధలు చూసి వాళ్ళ కన్నీరు చూస్తే ఎవరైనా చెల్లించిపోతారు ఎందుకంటే ఎలా అంటే పది ఎకరాలు కవులు తీసుకున్నానండి లక్ష రూపాయలు అప్పు చేశాను రెండు లక్షలు అప్పు చేశాను నేను ఆత్మహత్య తప్ప నాకు వేరే దారి లేదని చెప్తుంటే చాలా బాధ కలుగుతుంది మరి వేళ ఈ చంద్రబాబు నాయుడు గారిని నేను కోరేది ఒకటే అయ్యా మీరు ఉచిత పంట బీమా పథకం ఎందుకు అమలు చేయట్లేదు ఎందుకంటే ఉచిత పంట బీమా పథకం అనేది ఉంది గతంలో కానీ మీ హయాం వచ్చిన తర్వాత ఉచిత పంట బీమా పథకం అమలు చేయట్లేదు మీరు దాన్ని ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పి ప్రచురిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈవేళ ఉచిత పంట బీమా ఉంటే రైతులు ఎవరో ఏడవలసిన పని లేదు రైతులు పోయినాని బాధపడవలసిన అవసరం కూడా లేదు మీరు అది పెట్టకుండా మీరే చెప్తారు ఎందుకంటే వ్యవసాయం సొంత దండగా వ్యవసాయం చేయకండి అబ్బాయి అని మీరు ఈ రకంగా చెబితే రేపు భవిష్యత్తులో వ్యవసాయం చేయడానికి ఎవరు దొరకడు ఆల్రెడీ ఇప్పుడు వ్యవసాయం చేయడానికి ఎవరు ఇష్టపడలేదు యూత్ మన గతంలో ముప్పై బస్తాల కవులు ఇచ్చేది పదిహేను బస్తాల కవులు చేయడరా బాబా అనే సరే బతుకుల ఎవడ దొరకట్లేదు వాళ్ళ పోతే ఈ విధంగానే ఉంటే అసలు మన ఆంధ్రప్రదేశ్ లో వ్యవసాయం చేయడానికి ఎవడ ఇష్టపడ్డు అన్నపూర్ణంగా ప్రసిద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ మరి అడుక్కునే ఆంధ్రప్రదేశ్ గా తయారైపోయే ప్రమాదం ఉంది కాబట్టి వీరు తక్షణం ఉచిత పంట బీమా పథకం పెట్టండి ఏదైతే ఈ ఎఫెక్ట్స్ సైక్లోన్ ఎఫెక్ట్ కానీ లేదా వర్షాలు గాని ఇవి గాని వచ్చినప్పుడు ఈ ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే వాళ్ళకి ఫుల్ పేమెంట్ వస్తుంది చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అంతేకాకుండా మరి వేళ ఈ రైతులు అందరూ కూడా ఇక్కడ అక్కడనే కాదు మరి చాలా కష్టాలు బాధల్లో ఉన్నారు ముఖ్యంగా మీరు మళ్ళీ యజమాన్య పక్షిపతి మీరు ఎందుకంటే రిచ్ పీపుల్ ఉంటారు మీరు ఏం చేసిన అందరికీ తెలిసేది అది రిచ్ పీపుల్ కాదు ఎవడైతే పంట పండించాడో కౌలు రైతు నాట్లు వేసాడు వాడి కౌలు చేస్తాడు వాడికి ఇవ్వాలి ఇన్స్పీరియన్స్ అలాగా భూమి యజమానికి కాకుండా యజమానికి కాకుండా అని కాదు యజమాని పంట పండిస్తే యజమానికి ఇవ్వాలి అలాగే కౌలు రైతు పంట పండిస్తే కౌలు రైతుకి ఇవ్వాలి అలా ఎవడైతే భూమిలో పంట పండించాడో వాడికి ఉచిత పంట బీమా పథకం పెట్టి వాళ్ళకి మీరు బీమా సౌకర్యం కల్పించినట్లయితే ఈ రాష్టంలో రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు భవిష్యత్తులో కూడా మనకి తినడానికి తిండి దొరుకుతుంది లేకపోతే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా అడుక్కునే ఆంధ్రప్రదేశ్ గా మారిపోద్ది ఈ విషయం మరి చంద్రబాబు నాయుడు గారికి చాలా సీరియస్ గా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాను ఏ లేదండి ఉచిత పంటల బీమా పథకం ఎక్సీడం లేదు ఇప్పుడు అది అది చెప్తాను ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే మరి నిన్ననే గవర్నర్ గారు కూడా ఆమోదం కూడా అయిపోయి ముస్టివాళ్ళు అడుక్కోకూడదని ఒక జీవో ఇచ్చారు చాలా సంతోషం ఎందుకంటే ముస్టివాళ్ళు అడుక్కోకూడదు అనే దాంట్లో నేను కూడా ఒక అలా అడుక్కోకూడదని మన చీఫ్ జస్టిస్ ఐ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ రమణ గారు చెప్పారు ఏంటంటే ఎవడో కూడా అడుక్కోవాలని కోరుకోడండి వాడి కర్మ కాలి వాడి దురదృష్టం కొలితే అడుక్కుంటాడు తప్ప అడుక్కోవాలని ఎవడో అడుకోవడని చెప్పి ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా ఉండగానే చెప్పాడు నిజంగా కూడా వాస్తవం అంతే మనం ఎవడన అడుక్కోవాలని కోరుకోకూడదు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి అలా ఎవడో అడుక్కోకూడదని కోరుకునే వాళ్ళు నేను ఒకడిని ముఖ్యంగా ఏంటంటే ఈ రాజమండ్రి నగరానికి వచ్చినట్లయితే ఇక్కడ ముస్టివాళ్ళు అందరూ కూడా అడుక్కుంటారు మరి మనకు తెలుసు కొంతమంది వ్యక్తులు ఈ రాజమండ్రి నగరంలో ఈ ముష్టి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ప్రోత్సహిస్తున్నారు ఏంటంటే మనం మర్డర్ చేసాం చేసిన చేసినోడికి ఎంత శిక్ష ప్రోత్సహించినోడ్కి కూడా అంతే శిక్ష దొంగతనం చేస్తాడు దొంగతనం చేసినోడికి ఎంత శిక్ష దాన్ని ప్రోత్సహించిన వాడికి కూడా అంతే శిక్ష ఈవేళ రాజమండ్రి నగరంలో ఉన్న ముష్టి వాళ్ళందరూ కూడా కొంతమంది రీల్స్ చేసుకోవడానికి వీడియోలు తీసుకోవటానికి ఫోటోలు తీసి వాట్సాప్ లో పెట్టడానికి ఇదేదో ఒక ప్యాషన్ అయిపోయింది ఇది ఏంటంటే ఓ పది పలా ప్యాకెట్లు కొనటం వాడికి పది మందికి పుస్తకాలు ఏదైనా పంచి పెట్టడం ఫోటో తీసుకోవడం వీడియో తీసుకోవటం దాన్ని రీల్స్ చేయడం లేకపోతే వాట్సాప్ లో పెట్టడం ఫేస్బుక్లో లో పెట్టడం లేకపోతే ఇంట్లో కదా సోషల్ మీడియా అన్నింటిలో పెట్టేసి ఇదేదో పెద్ద ఫ్యాషన్ ఇది ప్రజా సేవకుల ఈ దేశాన్ని ఉద్ధరించేలాగా ఇది ఏదేదో సావక వాళ్ళు పెద్ద బ్యాచ్ ఉన్నారండి మన రాజమండ్రిలో ముష్టి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ టైప్ ఆఫ్ బ్యాచ్ కూడా అంతే మంది ఉన్నారు నేను కోరేది ఏంటంటే ముష్టి వాళ్ళకి అడుక్కోకూడదని ఏదైతే జీవో ఇచ్చారు ఆ జీవో వీళ్ళకి కూడా వర్తిస్తుంది ఎందుకంటే వాళ్ళు అడుక్కోవడం ముష్టి వాళ్ళని అడుక్కునే వాళ్ళని ప్రోత్సహించడం కూడా అంతే నేరం కాబట్టి నేను ఈ పోలీసు వ్యవస్థ వారిని కోరేది ఏంటంటే ముష్టి వాళ్ళని అడుక్కునే వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళందరినీ తీసుకెళ్లి మీరు లోపల వాళ్ళ మీద కూడా ముందు ముఖ్యంగా వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి నేను మరి ఈ మన రాజమండ్రిలో ఉన్న పోలీస్ వ్యవస్థని కోరుతున్నా మన జీవో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఓకే మనమేమి జీవోకి వ్యతిరేకం కాదు అలాగే ముష్టిపాల్కి అంతకంటే వ్యతిరేకం కాదు ఎందుకంటే ఈ రాజమండ్రి నగరంలో కరోనా టైంలో నూట డెబ్బై ఆరు మంది ముష్టివాళ్ళకి కరోనా ఇంజక్షన్ చేయించిన వ్యక్తిని నేను భారతదేశంలో ఎవడో చేయించలేదు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి భారత ఈ స్టేట్ లో కాదు భారతదేశంలో ఎవడో చేయించలేదు జీవకారుణ సంఘంలో పెట్టి నూట అరవై ఏడు మంది ఇది ఉండాలన్నారు ఆధార్ కార్డు ఉంటేనే కానీ కరోనా చేయను అన్నారు పెద్ద గొడవ పెట్టుకున్నారు కమిషనర్ తోటి ఆధార్ ఏంటంటే ఆధార్ ఏంటి మీరు చేతరా చేయలేదు చెప్పండి లేకపోతే అని గొడవ పెట్టుకుంటే మీరు వెళ్ళి ఎంహెచ్ఓ వినూత్నంతో మాట్లాడుకోండి అన్నారు ఆ వినూత్నం అమ్మాయితో మాట్లాడితే సార్ మీరు ఎవరు చేయమంటారు అలా సార్ ఎక్కడ చేయమంటారు ఎప్పుడు చేయమంటారు అన్నది వచ్చేసింది మన గౌత గోదావరిగట్టి గౌతబీ జీవకారు సంఘంలో నూట అరవై ఏడు మంది ముష్టి కరోనా ఇంజెక్షన్లు అవి చేసింది అలాగా ముష్టివాళ్ళు అంటే మన వ్యతిరేకం కాదు కాకపోతే ఏంటంటే ఈవేళ రాజమండ్రి నగరంలో ఎవరైతే ముస్టివాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ షెల్టర్ ఇవ్వడానికి జీవకారణ సంఘం ఉంది గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన జీవకారుణ సంఘానికి పంతొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉందండి ఇవాళ జీవకారుణ సంఘానికి ఆస్తి ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఆస్తుంది జీవకారుణ సంఘానికి ఆ పంతొమ్మిది ఎకర వందల ఎకరాలు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన యాభై కోట్లు అదే ఐదు వందల కోట్ల రూపాయల ఫైన్ ఉంటుంది జీవకారు సంఘం ఆస్తి ఈ రాజమండ్రిలో ఉన్న బిక్స్గాళ్లకే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న బిక్స్గాళ్ళందరూ తీసుకొచ్చి అక్కడ పెట్టినా సరే పోషించగల కెపాసిటీ గౌతమి జీవకారు సంఘానికి ఉంది జీవకారుణ సంఘంలో పొద్దున టిఫిన్ పెడతారు మధ్యాహ్నం భోజనం పెడతారు మరి రాత్రి వచ్చేసరికి మళ్ళీ భోజనం పెడతారు బట్టలు ఇస్తారు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయిస్తారు చచ్చిపోతే ఘనంగా దాన సంస్కారం చేస్తారు ఎన్ని కూడా గౌతమి జీవకారణ సంఘాలు ఉన్నాయి ఎవరైనా ఈ రాజమండ్రి సిటీలో దాన ధర్మాలు చేయాలి ముష్టిలోకి పెట్టాలి పెట్టాలనుకుంటే జీవకారణ సంఘాన్ని పెట్టాలండి అక్కడ ఇవ్వండి మీరు ఎంత డొనేషన్ ఇవ్వాలనుకుంటారు ఒక లక్ష రూపాయలు ఇచ్చి రీల్ తీయించుకోండి పేపర్లు వేయించుకోండి మేము హ్యాపీ మేము కూడా మొత్తం ఆ టైం అబ్బాయి పలానాయన జీవకారణ సంఘానికి లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చాడు అలాగే అక్కడ పంతొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంది పంతొమ్మిది ఎకరాల్లోనే ఎంతమంది ముష్టి సరే మనం అకామిడేట్ చేయొచ్చు నా కోరిక ఒకటే పుష్కరాల నాటికి రాజమండ్రి ప్రజలు గోదావరి నదిలో స్నానం చేసి అదే నీటితో ఆస్మానం చేయాలి అది నా మొదటి కోరిక రెండో కోరిక ఏంటంటే రాజమండ్రిలో గోదావరి స్థానాలకు వచ్చిన పుష్కరాల గోదావరి స్థానానికి వచ్చిన వారికి ఎవరికి కూడా భక్తులకి ముష్టి వాళ్ళ వల్ల ఇబ్బంది కలగకూడదు వాళ్ళు రాజమండ్రిని బెగ్గర్స్ ఫ్రీ సిటీగా బెగ్గర్స్ లేని సిటీగా తీర్చిదిద్దాలి నో బెగ్గర్ సిటీ రాజమండ్రి అని ఇండియా పేపర్స్ లో ఆల్ ఇండియా పేపర్స్ లో రావాలనేది నా కోరిక దానికి నేను కూడా కృషి చేస్తాను ఇంకొక ఫైనల్ గా ఏంటంటే ఎవరైనా ముస్టోళ్లు గౌతమి జీవకారు సంఘంలో గనక ఎళ్ళి అక్కడ ఉండి జాయిన్ అవ్వ పరిస్థితి ఉంటే ఐదు రూపాయలకు అన్న క్యాంటీన్ లో భోజనం పెడతారు అక్కడ వెళ్ళామండి మీకు అన్న క్యాంటీన్కి నెల నెలలుగా అయ్యే ఖర్చు డబ్బులు నేను అన్న క్యాంటీన్ కట్టేస్తాను మీరు వెళ్ళి అక్కడ అన్న క్యాంటీన్లు భోజనం చేయండి అడుకోవడం మాత్రం మానేయండి కావాలంటే అన్న క్యాంటీన్ చేయండి ఎంత ఎంతమంది ఉంటే అంతమందికి బెచ్చకాళ్ళకి మీ దగ్గరలో ఉన్న అన్న క్యాంటీన్ ఇక్కడ మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర లేదా క్వారీ ఏరియా సెంటర్ లో గవర్నమెంట్ ఉన్నాయి అక్కడికి వెళ్ళండి భోజనం చేసేయండి టీకే విశ్వేశ్వర రెడ్డి అకౌంట్ రాయండి నెల నెల బిల్లు నేను ఇచ్చేస్తాను అడుకోవడం అడుక్కోవడం మాత్రం మానేయమని చెప్పి ముస్టోళ్ళు అందరినీ కూడా కోరుతున్నా ముస్టోళ్ళకి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే చేయడానికి మేము ఎప్పుడు కూడా రెడీగా ఉంటాం కాబట్టి మరి ప్రభుత్వం వారు కూడా ఒక జీవో ఇష్యూ చేసే ముందు ఆ జీవో వల్ల వచ్చే నష్టాల వల్ల బాధితులకి ఏ రకంగా ఉపశమనం కలిగించాలి అనేది కూడా ఆలోచించుకుని జీవో ఇష్యూ చేయాలి అటువంటి ఆలోచన ఏమి లేకుండా సింపుల్గా జీవో ఇష్యూ చేసేది రాజమండ్రి సిటీ వరకు అయితే మనం ఏదో చేత మరి రాష్ట్ర వ్యాప్తంగా మూడు మంది మెచ్చగాలను ఉన్నారు వాళ్ళందరి విషయంలో ఏంటనేది కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మరి అందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ అవతారం అండి ఆ శుభాకాంక్షలు పొట్టి శ్రీరాలు పొట్టి వచ్చాక దండేసి మీకు పంపిస్తాను